Two chicken pakodi. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చికెన్ అంతా మంచిగా నూనె కాగిన తర్వాత బాగా కాగాలి. అప్పుడే సన్న మంట పెట్టుకుని నూనె కాగిన తర్వాత సన్న మంట పెట్టుకుని చికెన్ అంతా అందులో వేసి సన్న మంట మీద వేపుకోవాలన్నమాట. లేకపోతే లోపల ఉడకదు, పైన మాడిపోతుంది. తెలిసిందే కదా మీకు కూడా, అలా అన్నమాట. ఇప్పుడైతే మొత్తం వేసేసి మంచిగా వేపుకోవాలి. నేను కొన్ని పట్టినన్ని వేసాను, ఇంకా ఉన్నాయి బ్యాలెన్స్. మళ్ళీ ఈ ఆయి తీసేసి మళ్ళీ దాంట్లోనే మిగిలిన చికెన్ అంతా వేసేసుకొని వేపుకోవాలి. దీనిపైన కొన్ని కరివేపాకులు పచ్చిమిర్చి ఉంటే వేపుకొని వేసుకుంటే బాగుంటుంది చూడడానికి, తినడానికి కూడా. నిమ్మకాయ ఉల్లిపాయ పెట్టుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, మర్చిపోవద్దు ప్లీజ్. కొత్తగా వచ్చే వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇంకా చికెన్ అయితే మనకి కరకరలాడుతూ బండి మీద అమ్మేదాని కంటే కూడా రుచిగా ఉంది, హెల్దీ కూడా. ఎందుకంటే మనం ఫ్రెష్ చికెన్తో చేస్తాం, ఫ్రెష్గా మనం ఇంట్లో దంచిన అల్లం వెల్లుల్లితో చేసుకుంటాం అన్నమాట. నచ్చితే లైక్ చేసేయండి.